సత్యశోధన సమాజహిత భావాల ప్రచార సంస్థ అర్జీ దార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ఈ రోజున మనం ఈ అర్జీ గురించి తెలుసుకుందాం. మహారాష్ట్ర గౌరవనీయులైన బాపట్ల మండల తహసీల్దార్ గారి దివ్య సముఖమునకు బాపట్ల జిల్లా చీరాల మండలం బుర్లవారిపాలెం గ్రామ కాపురస్తుడు శ్రీనివాసరావు అని వారు వ్రాయించి ఇచ్చిన అర్జీ విన్నపము. ఆర్య, నేను బాపట్ల మండలం తూర్పు బాపట్ల గ్రామం తాలూకు డి నెంబర్ పది వందల అరవై ఆరు డాష్ త్రీ ఏ రూలో యాభై నాలుగు సెంట్లు వ్యవసాయ భూమిని గత రెండు సంవత్సరాల క్రితం కొనుగోలు చేసి ఉన్నాను. ఆటోమేటిక్ మ్యూటేషన్గా నాకు పై తెలిపిన భూమిపై పట్టాదారు పాసు పుస్తకం వచ్చి ఉన్నది. సదరు భూమిపై మీ భూమి సైట్ నందు నా పేరుతో వన్ బి అడంగల్లో పూర్తి విస్తీర్ణం యాభై నాలుగు సెంట్లు ఉన్నట్లుగా చూపిస్తున్నది. సదరు భూమిపై బ్యాంక్ క్రాప్ లోన్ కొరకు ప్రయత్నించగా వారు మీ సేవలో వన్ బి అడంగల్ కాపీలు సమర్పించమని తెలిపి ఉన్నారు. మీ సేవ నందు నేను యాభై నాలుగు సెంట్లకు అడంగల్ కాపీలకు ప్రయత్నించగా వారు తహసీల్దార్ వారి డిజిటల్ సైన్ లేదని తెలిపి ఉన్నారు. అందువలన నేను క్రాప్ లోన్ తీసుకొనడానికి వీలుపడి ఉండలేదు. ప్రస్తుతము నా ఆర్థిక అవసరాలకు వ్యవసాయ రుణం అత్యవసరమై ఉన్నది. కావున తమరు నాపై దయ ఉంచి పై తెలిపిన సర్వే నెంబర్ పది అరవై ఆరు డాష్ త్రీ రూలో నా యాభై నాలుగు సెంట్లకు నా పేరుతో డిజిటల్ సైన్ ఇప్పించవలసినదిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఇట్లు తమ విధేయుడు. ఈ డిజిటల్ సైన్ సమస్య అనేది ఈ చాలా ఎక్కువగా రైతులు ఇబ్బంది పడుతున్నారు ఈ సమస్యతో. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మన సమస్యలపై సంఘటితంగా ప్రశ్నించేందుకు సత్యశోధన మీకు తోడుగా ఉంటుంది. స్వేచ్ఛాయుత భారత్ సత్యశోధన.